Hi hello welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో గోంగూర శెనగపప్పు కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా పప్పుతో తింటా ఉంటే సూపర్ అంటే సూపర్. చూసారా ఎంత క్రీమీగా యమ్మీగా ఉందో, చాలా బాగుంటుంది. సో ట్రై చేద్దాం రండి. ముందుగా దీనికి పచ్చిమిరపకాయలు తీసుకొని అలాగే వెల్లుల్లి తీసుకోవాలి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది గోంగూరలో. అలాగే జీలకర్ర, గోంగూరకి ఎప్పుడూ కూడా జీలకర్ర వెల్లుల్లిపై ఉంటే మంచి టేస్ట్ ఇస్తుందండి. సో దాన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకొని ఇలాగ బాండిలు తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఎండుమిరపకాయలు ఒక చిన్న పోపు అయితే వేసుకోవాలి. పులుపు కదా అందుకనే మెంతులు కూడా వేసుకున్నామండి. అలాగే ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, అంతే. దీనికి సరిపోయిన పోపు అదే. పోపు వేసుకొని బాగా పోపు వేగింది అనుకునేదాకా వేయించాలి. పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం చేసుకున్న పేస్ట్ అయితే ఇందులో వేసుకున్నాను. సో ఆ పేస్ట్ కూడా బాగా వేగేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. అసలు ఈ కర్రీలో ఆ వెల్లుల్లిపాయ జీలకర్ర ఫ్లేవరే చాలా చాలా బాగుంటుంది. అసలు గోంగూర కాంబినేషన్ అంటేనే చెప్తేనే చాలా బాగుంటుందండి. అలాగా తింటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే గోంగూర పప్పు లేదు అంటే గోంగూర పచ్చడి, గోంగూర ఆవకాయ టైప్లో చేయొచ్చు. అలాగే మన నాన్ వెజెస్లో కూడా వేసుకోవచ్చు. చికెన్లో కానీ, ప్రాన్స్లో కానీ, మటన్లో వేసుకోవచ్చు, మీల్ మేకర్తో చేయొచ్చు. అసలు గోంగూరతో చెయ్యలేని ఐటెం అయితే ఉండదండి. ఎందుకంటే అంత బాగుంటుంది. అసలు చాలా చాలా స్పెషల్ అనమాట. మనకి ఆ పుల్లగా కమ్మగా అనిపిస్తుంది. సో ఆ ఆకుకూరలు అన్నిటిలో కూడా గోంగూర అంటే ఒక స్పెషల్ ఫీల్ అయితే ఉంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ అండి దీనికి. సో గోంగూర చూసారా ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు ఈ ఆయిల్లోనూ పోపులోనూ వేయించుకోవాలి. బాగా స్మాష్ అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలి నిదానంగా. గోంగూరలో అయితే డైటరీ ఫైబర్ ఉంటుంది, అలాగే మంచిగా మినరల్స్ ఉంటాయండి, మెగ్నీషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, లేడీస్కి అయితే చాలా చాలా మంచిదండి. కంపల్సరిగా డైట్లో యూజ్ చేయండి. అలాగే ఐరన్, మనకి ఎదుగుతున్న ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన కాల్షియం కానీ ఐరన్ కానీ ఇట్లాంటి గోంగూర నుంచి అయితే వస్తుంది. సో మూత పెట్టి మగ్గించుకుంటే ఇలాగ వేగిపోయింది. ఇలా కూర అంతా బాగా వేగిపోయింది అనుకోండి, అందులో ఉన్న పచ్చిదనం పోతుంది. సో మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా ఈ ఆకుకూరకి పట్టుకోవటం అనేది జరుగుతుంది. సో బాగా వేగిపోవాలి. చెప్పాను కదా, ఇది రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అసలు పక్కన వేరే కర్రీ కూడా ఏమీ అక్కర్లేదండి. కొంచెం అప్పడాలో వడియాలో వేయించుకుంటే ఇంకా అదిరిపోతుందన్నమాట. జీలకర్ర పొడి అలాగే ఉప్పు కారం వేసుకోవాలి. ఇవి వేసేసుకున్నాక మనం కొంచెం కలిపేసుకొని ఒక్కసారి అట్లా కలిపేసుకోవాలి. ఎందుకంటే స్పైసెస్ అన్నీ దానికి పట్టుకునేలాగా కలిపేసి కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువగా అక్కర్లేదు.
కొంచెం వాటర్ వేసుకొని ఉడకపెడితే గోంగూర అంతా కూడా బాగా ఉడికిపోతుందన్నమాట. అసలు నిజంగా ఇప్పుడే మంచి స్మెల్ అనేది వచ్చేస్తుందండి. ఎందుకంటే జీలకర్ర వేసాము, వెల్లుల్లి వేసాము కదా, మంచి ఫ్లేవర్. నాకైతే కిచెన్లో మంచిగా మా పనమ్మాయి అడుగుతుందనమాట, అబ్బా ఏం వండేస్తున్నారమ్మా ఈరోజు స్పెషల్, ఇంత స్మెల్ వస్తుంది అంటుంది. నిజంగా గోంగూర శనగపప్పు అనేది మనకి గోంగూర మటను, గోంగూర చికెన్ ఇట్లా చేస్తూ ఉంటాం కదా, అదే ఫ్లేవర్ అనిపిస్తుందండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టి, ఇంకా అదే పొగడ్తలు ఉంటాయి కదా లేడీస్కి, అవి వచ్చాయా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఏమండోయ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా? సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ నా ఛానల్ చూసి ఇవన్నీ ట్రై చేస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడో కానీ ఇలాంటివి చేయనండి. సో అందుకనే వీడియోస్ కోసం అయినా ఇట్లా చేస్తున్నాను, కొత్తగా వంటలు చేయాలి అని చెప్పేసి. ఇవి కూడా కొంతమందికి తెలియకుండా ఉన్నాయి. అరే శనగపప్పు వేసి గోంగూరతో చేస్తారా ఇట్లా అడుగుతున్నారనమాట. సో చేస్తారు అని నేను చెప్పిన తర్వాత వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉంటారు. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో టెక్స్చరు. ఇప్పుడు నేనైతే ముందుగా పసుపు కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టుకున్న శనగపప్పు అండి, అది కూడా వేసేసాను. శనగపప్పులో ముందేనే కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే పప్పు ఈ స్టేజ్లో వేస్తే పులుపు వెళ్తుంది కానీ సాల్ట్ అనేది పట్టుకోదు. అందుకనే ఉడకపెట్టేప్పుడే నేను ఒక పది నిమిషాలు నానపెట్టి, శనగపప్పే కదా తొందరగా నానిపోతుందండి, పది పదిహేను నిమిషాలు నానపెట్టుకున్నాక దాంట్లో కొంచెం ఉప్పు అలాగే పసుపు కొంచెం ఆయిల్ వేసి నేను ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నాను. ఎందుకంటే శనగపప్పు ఎక్కువగా ఉడికిపోకూడదు, అసలు గుమ్మ గుమ్మలాడిపోతుందండి. చెప్పాను కదా, మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేసేసేయండి.